Hi friends, welcome back to Kiranmayi మీ తెలుగు అమ్మాయి. ఈరోజు అయితే నేను చూడండి పేపర్ అటుకులు అనమాట ఇవి. ఈ పేపర్ అటుకులతో అటుకుల మిక్చర్ చేయబోతున్నాను. ఇవైతే నేను పావు కిలో తీసుకున్నాను. ముందుగా ఈ అటుకులు నేను జల్లెడ పట్టుకుంటాను. అటుకులను అయితే ఇలా జల్లెడ పట్టుకున్నాను. ఇలా పట్టుకున్న తర్వాత చూడండి, ఇలా వైట్ వైట్గా ఇది పొడిలాగా వస్తుంది. ఇప్పుడు ఈ అటుకులని మనము పక్కన పెట్టేసుకుందాం. ఈ అటుకుల మిక్చర్కి కావలసిన పదార్థాలు: పావు కప్పు పల్లీలు, పావు కప్పు పుట్నాల పప్పు, టేస్ట్ తగ్గట్టు సాల్టు, ఒక స్పూన్ పసుపు, ఆవాలు ఒక స్పూను, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కొన్ని, జీలకర్ర ఒక పావు స్పూను, ఎండుమిరపకాయలు కొన్ని, పచ్చిమిరపకాయలు స్పైసీకి తగ్గట్టు వేసుకుంటే నేనైతే కొన్నే వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, తర్వాత నువ్వులు. ఇవి దీనికి కావలసిన పదార్థాలు.
ముందుగా మనము ఈ అటుకులని ఒక 10 మినిట్స్ అనమాట, 10 మినిట్స్ మనము లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 10 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఈ అటుకులు చూడండి ఇలా క్రిప్సీగా తయారైతాయి అన్నమాట. తర్వాత మనము ఆపేసుకోవాలి. ఇంకా బాండిల్ పెట్టుకొని దాంట్లో నేను 2 కప్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో మనము పల్లీలను ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పల్లీలను తీసి మనము ఈ అటుకుల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పుట్నాల పప్పును వేసుకున్నాను. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకు కలర్ చేంజ్ అయితే చాలు.
ఇప్పుడు ఈ పుట్నాల పప్పును కూడా మనము తీసి ఈ అటుకుల దాంట్లో వేసేసుకోవడమే. నచ్చినట్లయితే దీంట్లోనే మనము జీడిపప్పు, కిస్మిస్ కూడా ఆయిల్లో నుంచి ఫ్రై చేసుకొని మనం మిక్చర్లో యాడ్ చేసుకోవచ్చు.
ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో చేసుకుంటాం అన్నమాట. ఇదిగో ఆవాలు వేసుకుంటాము, తర్వాత జీలకర్ర, తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి అనమాట. లో ఫ్లేమ్లోనే మనకు ఇదంతా ఫ్రై అవ్వాలి బాగా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ. దీంట్లోకి మనము కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను.
దీంట్లోకి మనము పసుపు వేసుకోవాలి. దీంట్లోకి మనము సాల్ట్ వేస్తున్నాం. పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో లో ఫ్లేమ్లో అయితే వేస్తున్నాను. ముందు వేస్తే చిటపటలాడుతాయి, అందుకే లాస్ట్లో వేసి ఇంకా జస్ట్ 1 మినిట్ ఫ్రై చేసుకొని ఈ పోపును మనం ఆపేసుకోవడమే. ఇంకా ఇప్పుడు మనము దీన్ని మిక్స్ చేసుకోవాలి. స్లోగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
సరే కదా,
అటుకుల మిక్చర్ అయితే రెడీ అయ్యిందనమాట. మనం ఏదైనా ట్రిప్కి అలా వెళ్ళినప్పుడు, లేదు ఈవినింగ్ స్నాక్స్గా అలా మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ అటుకుల మిక్చర్ని ట్రై చేయండి. ఈ అటుకులు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.